సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. తెలంగాణలో మెగా డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల. టీచర్ పోస్టులకు నాలుగు నుండి దరఖాస్తులు, ఏప్రిల్ రెండు వరకు గడువు. గతంలోనే దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ చేయనక్కర్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు కేంద్రాల్లో పరీక్షలు, త్వరలో తేదీలు ఖరారు. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ స్వయంగా విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. టీచర్ పోస్టులకు మార్చి నాలుగు నుంచి దరఖాస్తులు, ఏప్రిల్ రెండవ తేదీ వరకు గడువు. మెగా డిఎస్సికి నోటిఫికేషన్ వచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గురువారం నోటిఫికేషన్ విడుదల చేశారు. గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది ఖాళీలతో విడుదల చేసిన నోటిఫికేషన్ను రేవంత్ సర్కార్ రద్దు చేసి అదనపు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. తాజాగా విడుదలైన నోటిఫికేషన్లో వివరాల ప్రకారం గతంలో టీచర్ పోస్టులు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేసుకో అక్కర్లేదు. మునుపు దరఖాస్తు చేసుకుని వారు మాత్రమే అభ్యర్థులు మార్చి నాలుగు నుండి ఏప్రిల్ రెండు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. డిఎస్సిలో భాగంగా ఒక అభ్యర్థి ఒకటికి మించి పరీక్షలు రాయాలనుకుంటే అన్నింటికీ వేరువేరుగా దరఖాస్తులు చేసుకోవాలి. ప్రతి దరఖాస్తుకు వెయ్యి రూపాయలు నిర్ణయించారు. టీచర్ పోస్టుల భర్తీలో తొంభై ఐదు శాతం స్థానికతను అమలు పరచనున్నారు. ఆయా జిల్లాల్లోని పోస్టులకు రోస్టర్ విధానం కూడా అమలు చేయనున్నారు. ఇరవై మార్కుల వెయిటేజీతో టెట్ వెయిటేజీ ఉంటుంది. రాత పరీక్ష ఎనభై మార్కులు పెడతారు. ప్రశ్నకు అర మార్కు చొప్పున మొత్తం నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. మొత్తంగా వంద మార్కులకు అభ్యర్థులు మెరిట్ జాబితాను రూపొందించి దాని ఆధారంగా ఆయా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో డిఎస్సి నియామకాలను చేపట్టనుంది. చివరి దశలో ఆయా పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను రాష్ట్ర స్థాయిలో వెరిఫికేషన్ చేస్తారు. ఒక్కో పోస్టుకు ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహిస్తారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం బీఈడీ అభ్యర్థులు కేవలం స్కూల్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకే అర్హులు, ఎస్జిటి పోస్టులకు అర్హులు కారు. డిఈడి చేసిన అభ్యర్థులే ఎస్జిటి పోస్టులకు పోటీ పడతారు. వయోపరిమితి ఎంత అంటే గత నోటిఫికేషన్తో పోల్చితే తాజా నోటిఫికేషన్లో వయోపరిమితి రెండు నెలలు పెంచారు. ఈ మేరకు టీచర్ పోస్టుల అభ్యర్థి వయస్సు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది ఏళ్ళ నుండి నలభై ఆరు ఏళ్ళ మధ్య ఉండాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వారికి మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు ఐదేళ్ళు, పిహెచ్సిలకు పదేళ్ల వెసులుబాటు ఉంటుంది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే యూనిట్ పరీక్ష నిర్వహించనున్నారు. ఈ పరీక్షను computer based recruitment test C B R పద్ధతిలో ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తారు. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, సంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో పదకొండు కేంద్రాల్లో ఈ పరీక్షలు నిర్వహిస్తారు. దరఖాస్తు చేసుకునే సమయంలోనే పరీక్ష కేంద్రాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మెగా డిఎస్సి ప్రకటించినందుకు పిఆర్టీయూ నాయకులు శ్రీపాల్ రెడ్డి, కమలాకర్ రావు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు కూడా తెలిపారు. పోస్టుల పేపర్ ఖాళీలు. అయితే స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, లాంగ్వేజ్ పండితులు ఏడు వందల ఇరవై ఏడు, ఫిజికల్ ఎడ్యుకేషన్ నూట ఎనభై రెండు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ రెండు వందల ఇరవై, ఎస్జిటీలు స్పెషల్ ఎడ్యుకేషన్ ఏడు వందల తొంభై ఆరు, మొత్తం పదకొండు వేల అరవై రెండు. జిల్లాల వారీగా పోస్టుల వివరాలు: ఆదిలాబాద్లో మూడు వందల ఇరవై నాలుగు, కొత్తగూడెంలో నాలుగు వందల నలభై ఏడు, హనుమకొండలో నూట ఎనభై ఏడు, హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, జగిత్యాలలో మూడు వందల ముప్పై నాలుగు, జనగామలో రెండు వందల ఇరవై ఒకటి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రెండు వందల ముప్పై ఏడు, గద్వాల నూట డెబ్బై రెండు, కామారెడ్డిలో ఐదు వందల ఆరు, కరీంనగర్లో రెండు వందల నలభై ఐదు, ఖమ్మంలో ఐదు వందల డెబ్బై ఐదు, కొమరంభీం మూడు వందల నలభై ఒకటి, మహబూబాబాద్ మూడు వందల ఎనభై ఒకటి, మహబూబ్ నగర్ రెండు వందల నలభై మూడు, మంచిర్యాల రెండు వందల ఎనభై ఎనిమిది, మెదక్ మూడు వందల పది, మేడ్చల్ నూ నూట తొమ్మిది, ములుగు నూట తొంభై రెండు, నాగర్ కర్నూలు రెండు వందల ఎనభై ఐదు, నల్లగొండ ఆరు వందల ఐదు, నారాయణపేట రెండు వందల డెబ్బై తొమ్మిది, నిర్మల్ మూడు వందల నలభై రెండు, నిజామాబాద్ ఆరు వందల ఒకటి, పెద్దపల్లిలో తొంభై మూడు, రాజన్న సిరిసిల్ల నూట యాభై ఒకటి, రంగారెడ్డి మూడు వందల డెబ్బై తొమ్మిది, సంగారెడ్డిలో ఐదు వందల యాభై ఒకటి, సిద్దిపేటలో మూడు వందల ముప్పై ఒకటి, సూర్యాపేటలో మూడు వందల ఎనభై ఆరు, వికారాబాద్లో మూడు వందల యాభై తొమ్మిది, వనపర్తిలో నూట యాభై రెండు, వరంగల్లో మూడు వందల ఒకటి, యాదాద్రిలో రెండు వందల డెబ్బై ఏడు, మొత్తం పదకొండు వేల అరవై రెండు స్కూల్ మొత్తం పోస్టులు మెగా డీఎస్సీ విడుదల చేయడం జరిగింది. సో ఇలా ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.